హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చిట్టి గార్డెన్ను చూపిద్దాం అనుకుంటున్నాను. ఒక్కసారి చూడండి, డిసప్పాయింట్ అయితే అవ్వరు, గ్యారంటీగా ఎంజాయ్ చేస్తారు. ఇందులో ఏమేమి చెట్లు ఉన్నాయి, ఉన్నదేమో కొంచెమే ప్లేస్, కానీ పెట్టాను, ఇన్ని రకాలు పెట్టాను, మీరే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి గులాబీ కానీ, దీనికి మాత్రం అదిగోండి వర్మీ కంపోస్ట్ వేసాను, నాటు గులాబీ, మందారాలు అన్నీ ఉన్నాయి. అవి మీకు చెప్పేది కాదు, మీకు తెలుస్తుంది. నేనైతే ఇందులో నేను మీకు ఒక టిప్పు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. వర్మీ కంపోస్ట్ 15 రోజులకు ఒకసారి కంపల్సరీ వేస్తాను. 15 రోజులకు ఒకసారి, అది మన ఇంట్లో చేసుకున్న వర్మీ కంపోస్టే చేస్తాను. ప్లస్ 15 రోజులు ఒకసారి వర్మీ కంపోస్ట్ చేస్తే ఒకసారి ఈ టిప్ విన్నారంటే మీరు ఇంకా చాలా ఆశ్చర్యపోతారు. కాఫీ ప్యాకెట్ ఉంది కదండి, బ్రూ కానీ సన్ రైజ్ కానీ ఏదైనా సరే 2 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దాన్ని 10 లీటర్ దానికి ఒక ప్యాకెట్ అలా కలిపి కనుక వేసామంటే మన పూలు ఇంత బాగా వస్తాయి చక్కగా. ఈ జాంకాయ కూడా అండి భలే పెద్ద కాయగా అయింది. కాబట్టి మీరు ట్రై చేయండి ఒకసారి, వన్ టైం 15 డేస్కి ఒకసారి వర్మీ కంపోస్ట్ వేయండి. తర్వాత 15 డేస్కి ఈ కాఫీ పొడి రెండు మొత్తం కలిపి ఇన్ని చెట్లకు కలిపి నాకు 2 ప్యాకెట్లే పడతాయి. ఎందుకంటే 10 లీటర్స్కి ఒక ప్యాకెట్ అట్లా 1 లేదా 1.5 అట్లా వేసుకుంటే చాలు. చాలా బాగా పువ్వులు అయితే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు, అంత చక్కగా వస్తుంది. నా పుదీనాతో సహా చాలా బాగా ఇదవుతుంది. చూడండి కరివేపాకు కూడా ఎంత బాగా వచ్చిందంటే ఇంకా మీరు ఎంజాయ్ చేస్తారు, అంత బాగా వచ్చింది. చూడండి ఎంత గార్డెన్ ఎంత బాగుందో. ఇది ఇటువైపు ఒకవైపేనండి, ఇంకా అటువైపు కూడా ఉంది. దాన్ని ఈసారి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇది చేస్తాను. కంపల్సరీ మీరు ఇది ట్రై చేయండి, ట్రై చేసి డిసప్పాయింట్ అవ్వరు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.